హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Meghana tips and vlogs. ఈరోజు అండి నేను మన ఛానల్ ద్వారా తెలంగాణ Special మక్కా అట్లు ఇంకా పాలాంబరం చూపించబోతున్నాను అన్నమాట. అసలు మక్కా అట్టు పాలాంబరం అంటే అండి తరతరాల వంట తెలంగాణలో అయితే. మా అమ్మమ్మ కాలం నాటి వంట అండి ఇది. మా అమ్మమ్మ మా మమ్మీకి చెప్పిందంట, మా మమ్మీ నాకు చెప్పింది, నేను మీకు చెప్తున్నాను. <laughs> చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఒక్కసారి ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ విధంగా అండి మొక్కజొన్న గింజలన్నీ ఈ విధంగా ఒలిచి మనం మిక్సీలో వేసేసుకోవాలి అనమాట. కాస్త ముదిరింది అనుకుంటే వాటర్ పోసి మిక్సీ పట్టండి, లేదంటే అవసరం లేదు. కాస్త ఉప్పు వేసి ఈ విధంగా పెట్టండి. మనం మక్కట్టు పాలంబరానికి ఎటువంటి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అవసరం లేదండి. నార్మల్గానే పిండి పట్టి ఈ విధంగా అండి మెత్తగా అవ్వాలి. కాకపోతే ఈ విధంగా స్మూత్గా మెత్తగా అయిపోయిన తర్వాత ఫస్ట్ నేను పాలాంబరం ప్రిపరేషన్ చూపిస్తాను. పాలాంబరం కండి ఈ విధంగా ఒక గరిటెడు మనము మొక్కజొన్నది ఉంది కదా పిండి పట్టి ఆ పిండిని వేసి అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది పోసి స్టవ్ పైన ఈ విధంగా కలుపుతూ ఉండాలి అనమాట. ఒక గ్లాస్కి చాలా అవుతుందన్నమాట ఈ పాలాంబరం అనేది. మీరు ఎక్కువగా ఉంటే ఎక్కువగా పిండి తీసుకోండి, ఎక్కువ మెంబర్స్ ఉంటే. ఈ విధంగా అండి కలుపుతూనే ఉండాలి అన్నమాట. ఇప్పుడు కా ఉడికింది కాస్త అనుకున్న తర్వాత బెల్లాన్ని తురిమైనా వేసుకోవచ్చు, వేడి బెల్ వేడి పాల పాలాంబరంలో ఈ విధంగా కూడా మనం బెల్లం అనేది వేయొచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. మక్క అట్టుకైతే పర్ఫెక్ట్ కాంబినేషన్. మామూలుగా అయితే ఇంకా మొక్కజొన్న గారెలైనా పప్పు గారెలైనా ఏవైనా కూడా పాలాంబరం చేసుకుంటారు బియ్య పిండితో కూడా. బట్ మక్క పిండితో చేసిన పాలాంబరం చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అండి. ఆ తర్వాత మనం పిండి ఒక వంతు తీసుకుంటే పాలు మూడు వంతులు తీసుకోవాలండి. పాలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదన్నమాట. పాలని వేడి చేసిన పాలు వేసుకోవాలి అన్నమాట. వేడి వేడి పాలు ఇందులో వేయాలి ఈ విధంగా అండి. చాలా పాలతోనే ఉడుకుతుంది అన్నమాట. అమృతంలాగా అనిపిస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. చిన్నపిల్లలు సైతం లొట్టలేస్తూ తినేస్తారన్నమాట. ఈ విధంగా అండి. ఇంకా చూసారా మంచిగా గట్టి పడింది. ఇంకా చూడండి ఈ విధంగా వస్తుంది మనకి టెక్స్చర్. ఇంకా అయిపోయినట్టే మనకి పాలాంబరం అనేది. కొన్ని ఏరియాల్లో పాల పడిషం అంటారు, పాల పడియం అంటారు, పాలాంబరం అంటాం మేమైతే. ఈ విధంగా అండి. ఇప్పుడు పాలాంబరాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దోశకి మనం చేసి పెట్టాం కదా మక్క అట్టుకి పిండి, ఆ పిండిని తీసుకొని స్టవ్ ఆన్ చేసి మళ్ళీ మనం ఇక్కడ నూనె పోసేసుకొని ఇప్పుడు మనము అట్టు వేసేసుకోవాలి అన్నమాట. ఈ విధంగా అండి. పాలాంబరం పక్కన పెట్టేసి ఇప్పుడు మనం అట్లు పోసేసుకోవాలి అన్నమాట అదే పిండితో. ఈ విధంగా అండి. అసలు అట్టు పోయడంలో అండి మా మమ్మీ తర్వాత ఎవరైనా అనమాట చాలా చాలా బాగా పోస్తుంది ఈ విధంగా అనమాట. ఆ తర్వాత ఆయిల్ వేసేసుకొని మామూలుగా దోశల్ని మనం ఏ విధంగా కాల్చుకుంటామో ఆ విధంగా కాల్చుకోవాలి అనమాట.
ఈ విధంగా అండి. కాస్త మనకంతా కాలింది అనుకున్న తర్వాత దాన్ని ఇటువైపు టర్న్ చేయాలి, మీకు తెలిసిందే కదా. <laughs> ఈ విధంగా అన్నమాట. వావ్, కలర్ చూస్తూ ఉంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా కళ్ళకి. <laughs> ఈ విధంగా అండి. ఇప్పుడు ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పాలాంబరంతో పెట్టుకొని మనం తినడమే అన్నమాట. వేడి వేడి అట్టుని పాలాంబరంలో ముంచి తింటూ ఉంటే ఆహా ఆహా అమృతంలాగా ఉంటుందండి. ఒక్కసారి మీరు టేస్ట్ చేయండి, అస్సలు మర్చిపోలేరు అన్నమాట. ఒక్కవేళ మీరు ప్రిపేర్ చేసుకోలేదనుకోండి, గొప్ప టేస్ట్ మిస్ అయిపోయారబ్బా, ఇది అయితే గ్యారంటీగా చెప్పగలను. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందని ఎడిట్ చేసేటప్పుడు కూడా నాకు మళ్ళీ ఒకసారి తినాలనిపిస్తుంది. మక్క అట్టు పాలాంబరం తెలంగాణ Special అండి. తప్పకుండా మన ఆంధ్ర రాయలసీమ వాళ్ళు కూడా అందరూ ట్రై చేయండి, ఓకేనా? <laughs> మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.